భారత్ జోడో యాత్ర సందర్భంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వారి జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్ కానీ అన్ని ఫలాలు పొందాలని చెప్పడం జరిగింది. దాని మార్గదర్శకంగా మొన్న బీసీ బిల్లు, మరి అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమము ఆ రోజు మాన్యులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరిగిన పోరాటాన్ని మొన్నటికి మొన్న భారతదేశ అత్యున్నతమైన సుప్రీంకోర్టు ఏబీసీల వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఏబీసీల వర్గీకరణను మేము బిల్లు తీసుకొస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లును మరి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు సభలో ప్రవేశపెట్టడం జరిగింది. చర్చించిన తర్వాత ప్రతిపక్షాలు, అధికార పక్షాలు చర్చించి ఉమ్మడిగా ఎస్సీ వర్గీకరణ గ్రూపు 1, 2, 3గా వర్గీకరించడం జరిగింది. మరి మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు, మాల ఉపకులాలు, అన్ని వర్గాలకు వారి జనాభా ప్రాతిపదికంగా బలాలు, రిజర్వేషన్లు పొందాలనే ఒక ఉద్దేశంతో మరి చరిత్రలో నిలిచిపోయిన పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం చేయని ఒక చట్టాన్ని, ఏబీసీల వర్గీకరణను తెలంగాణ అసెంబ్లీలో బిల్లు పెట్టినందుకు మా దళితుల పక్షాన, మరి మాదిగ, మాదిగ ఉపకులాల పక్షాన, మాల, మాల ఉపకులాల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.